హలో అండి, welcome back to our channel Riyu Shreyu. అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. సీతారాముల కళ్యాణం చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. సో ఈరోజు ముందుగా అయితే మా ఇంట్లో ఇలాగా పూజ చేసేసుకొని వడపప్పు పానకం చేసేసుకొని కొబ్బరికాయ కొట్టేసామండి. మా రియాన్ష్ అయితే స్వామివారికి అయితే తులసి కోటకి దండం పెట్టేసుకొని అండ్ ఇలా మడి కట్టుకొని పూజ అయితే చేసేసాడు చాలా ఫాస్ట్ ఫాస్ట్గా. ఆ తర్వాత మేము సీతారాముల స్వామి కళ్యాణానికి వెళ్ళామండి. తర్వాత అయిపోయిన తర్వాత మా ఊరి సీతారాముల స్వామి వారి గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. చూడండి, ఎప్పటిదో చాలా పురాతన కాలం నుంచి వస్తున్న గుడి. సో ఇలా డెకరేషన్ అయితే చేశారు, లోపల విగ్రహాలు. సో ఆ తర్వాత ఇది ఎదురు ఇదండి గుడి, చాలా ఏళ్ళ నుంచి అయితే ఉంది. ఆ తర్వాత స్వామివారి ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఇలా ఉంటుంది. సో సీతారాముల కళ్యాణం చాలా సూపర్గా జరిగింది. ఫుల్ వీడియో అయితే చూసేసేయండి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. పుణ్యపురుషాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణేత్యం శ్రీనివాసాయ మంగళం. మంగళే శాసనపరే మరే చార్యపురోగమై సమస్తరాజోపచారాయ సార్వభౌమాయ మంగళం.
అక్కడికి వచ్చి
శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేవేంద్రియ. గుట్టపల్లి వెంకటేశ్వరరావు గారు ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి హరిం చేయవలసిందిగా కోరుతున్నారు.